సైబరాబాద్ కమిషనరేట్కు దేశంలోనే కాకుండా అంతర్జాతీయంగా ప్రత్యేక గుర్తింపు ఉందని సైబరాబాద్ సిపి రమేష్ రెడ్డి అన్నారు. సైబరాబాద్ పోలీస్ కమిషనరేట్లో 24వ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. కమిషనరేట్ ప్రాంగణంలో సిపి రమేష్ రెడ్డి జాతీయ జెండాను ఆవిష్కరించారు. రక్తదాన శిబిరాలతో పాటు మొక్కలు నాటే కార్యక్రమాలు నిర్వహించారు. నగరానికి వలస వచ్చే లక్షలాది మందికి భద్రత కల్పించడమే తమ బాధ్యత అని సిపి స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో జాయింట్ సిపిలు, డీసీపీలు, ఏసీపీలు, పెద్ద సంఖ్యలో పోలీసు సిబ్బంది పాల్గొన్నారు.
లేబర్ ఇక్కడ పనిచేస్తున్నారు. వారందరి సంక్షేమ దృష్ట్యా వారందరికీ ఒక గుర్తింపునివ్వాలి. వారి ఎంప్లాయర్స్ ద్వారా వారికి ఇన్సూరెన్స్ కానీ, మెడికల్ కేర్ ఫెసిలిటీస్, ఇంకా ఇతరత్ర సదుపాయాలు చట్టపరంగా నిబంధనల పరంగా వారికి ఏమి ప్రొవైడ్ చేయాలో అవన్నీ చేయడం. ఎందుకంటే మనం చాలా చాలా ప్రమాదాలు చూసాము. ఇతర రాష్ట్రాలకు సంబంధించిన వాళ్ళు ఇక్కడ వచ్చి పనిచేస్తూ ప్రాణాలు కోల్పోవడం, గాయాల పాలైపోయి అంగాలు కోల్పోయి పనికి రాకుండా పోవడం, ఇటువంటి వారందరినీ ఎదుర్కొని వారందరికీ మంచి జీవన శైలిని ఇవ్వాలని, ఒక మంచి రక్షణ వాతావరణాన్ని కల్పించాలని సైబరాబాద్ పోలీస్ తరపు నుంచి, ఎస్సీఎస్సీ తరపు నుంచి మనం అందరం సంకల్పించినాము.